హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉంచుదాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ యొక్క సోషల్ మీడియాస్ లో ఈ యొక్క న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా కోరుతాం. అదేవిధంగా వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. దయచేసి వ్యూవర్స్ మాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాం. వార్తా వివరంలోకి వెళ్దాం. స్థానిక ఎన్నికలకు కేబినెట్ ఆమోదం. నెలాఖరులోగా లేదా జూలైలో స్థానిక ఎన్నికల నిర్వహణ, ఉద్యోగుల డిఏ తదితర డిమాండ్లపై సానుకూలత. ములుగులో పామాయిల్ ఫ్యాక్టరీకి 12 ఎకరాల భూమి, కేబినెట్ లో పలు అంశాలపై సుదీర్ఘ చర్చలు అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో ఎట్టకేలకైతే స్థానిక సంస్థల ఎన్నికలకు కేబినెట్ ఆమోదం చెప్పినట్టుగా మనం చూసుకోవచ్చు. ఈ యొక్క జూన్ నెల, ఈ నెల ఆఖరిలోగా లేదంటే జూలై ఫస్ట్ వీక్ లోనో సెకండ్ వీక్ లోనో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇక సర్పంచులు ఎవరెవరు కావాలి, సో రిజర్వేషన్ల వారీగా ఇంకా అది డిక్లేర్ కావాల్సి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కొంచెం ఆ మూవ్మెంట్ అయితే జరుగుతూ ఉంది. ఈనాడు రాజకీయ పరంగా అయితేనేమి, ఒక రియల్ ఎస్టేట్ ఆ పరంగా అయితేనేమి కొంచెం పుంజుకునేటటువంటి ఆస్కారాలు కూడా కనిపిస్తాయి. ఎందుకంటే చాలా మటుకు మనం ఎలక్షన్స్ అయినప్పటి నుంచి రియల్ ఎస్టేట్ వెనుకబడ్డట్టుగా మనం చూసుకోవచ్చు. సో ఈనాడు ఒక ఎలక్షన్స్ కానీ మున్సిపల్ ఎలక్షన్స్ కానీ జరిగితే కొద్దిగా పుంజుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా రాజకీయ పరిస్థితులు, అదేవిధంగా ఉన్నటువంటి ప్రజల ఆ సమస్యలు ఏ విధంగా ఉన్నాయో మనం చూసుకుంటూ వస్తా ఉన్నాం. కాబట్టి ఈనాడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే గ్రామాల్లో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టేటటువంటి ఆస్కారం ఉంటుంది. సో ఈనాడు గ్రామ పంచాయతీ ఏదైతే సెక్రటరీ ఉంటో తన మీదనే ఊరిని పెట్టాల్సి వచ్చింది సర్పంచ్ లేక. కాబట్టి ఈనాడు త్వరితగతిన ఎన్నికలు పూర్తి చేసి ఉన్నటువంటి మంచి అభివృద్ధి దృష్ట్యా తెలంగాణ రాష్ట్రం ముందుకు వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. మరి ఏ విధంగా ఇక నాయకులు సన్నద్ధమవుతారు, మరి ఏ పార్టీల నుంచి సపోర్ట్ తీసుకుంటారు? సో ఇండిపెండెంట్ ఎవరి గుర్తులు వారికైతే వస్తాయి. ఈనాడు పార్టీ గుర్తులు ఉండే స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో కాబట్టి. సో కానీ సపోర్ట్, పార్టీల సపోర్ట్ మాత్రం ఎవరైతే మేజర్ గా ఏ లీడర్ ఏ పార్టీకి చెందినటువంటి వ్యక్తి, సో ఆ విధంగా సపోర్ట్ కూడా దొరుకుతూ ఉంటది. కాబట్టి సో రిజర్వేషన్స్ కూడా డిక్లేర్ కావాలి. మరి ఏ విధంగా ఈ గ్రామీణ ప్రాంతాలలో నాయకులు రెడీ అవుతారో చూసుకోవాలి. ఎన్ని కోట్లు ఖర్చు పెడతారు, మరి పైసలు పెట్టి గెలుస్తారా, ప్రజల ఆదర అభిమానాలతో గెలుస్తారా చూసుకోవాలి. మరి స్థానిక సంస్థల ఎన్నికల త్వరగానే నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెలాఖరులోగా లేదా జూలైలో ఎన్నికల నిర్వహణపై కసరత్తు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన గురువారం ఆ కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై మంత్రి మండలిలో సీఎం రేవంత్ రెడ్డి చర్చించారు. చివరిలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఆ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఆ వర్షాకాలం నేపథ్యంలో జూన్ జూలైలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ సాధ్యాసాధ్యాలపై చర్చించారు. అలాగే కాళేశ్వరంపై 300 పేజీల NDISA report, 150 పేజీల విజిలెన్స్ రిపోర్ట్ పై ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చారు. ఆ రిపోర్ట్ పై మంత్రుల అభిప్రాయాలను సీఎం రేవంత్ రెడ్డి తెలుసుకున్నారు. ఏపీలో పారిశ్రామిక అభివృద్ధికి వివిధ జిల్లాల్లో ప్రభుత్వ భూములను బదిలీ చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది.
స్పెషల్ ఎక్సైజ్ సెస్ అమలు చేయాలని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విద్యాశాఖలో మరో డైరెక్టర్ నియామకం చేపట్టాలని మంత్రి మండలి నిర్ణయించింది. సో మొత్తం మీద అయితే ఏదైతే సమావేశం నిర్వహించుకున్నారో సో చాలా కీలకమైనటువంటి విషయాలు మాట్లాడడం జరిగింది. నాడు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా విద్య గురించి అయితేనేమి, వైద్యం గురించి అయితేనేమి, అదేవిధంగా ఈనాడు మనం చూసుకోవచ్చు ఇండస్ట్రీస్ గురించి అయితేనేమి, అదేవిధంగా ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎలక్షన్స్ గురించి అయితేనేమి డిస్కషన్ చేయడం జరిగింది. సో త్వరగతిన ఎన్నికలు పూర్తి చేసుకొని మళ్ళీ పూర్వ వైభవం తెలంగాణ రాష్ట్రానికి తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి అభిప్రాయం. ప్రకృతిని కాపాడుకుంటేనే మనుగడ, అదే మనుషులను కాపాడుతుంది. వాస్తవం అది. ఈనాడు ప్రకృతిని మనం కాపాడుకుంటేనే ప్రకృతి మనం కాపాడుతుంది. కానీ ఇష్టానుసారంగా చెట్లను నరికి వాయు కాలుష్యం చేసి, అదేవిధంగా ఎయిర్ పొల్యూషన్ చేసి, అండ్ భూగర్భ జలాలను నాశనం చేయాలనుకుంటే మనంతల మనమే మన చావులను కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, ప్రకృతిని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన సీఎం కార్యాలయం తరఫున ఒక ప్రత్యేక సందేశాన్ని విడుదల చేశారు. ప్రకృతిని మనం కాపాడితే అదే మనల్ని కాపాడుతుందని సీఎం స్పష్టం చేశారు. ఈ ఏడాది ప్రపంచ పర్యావరణ దినోత్సవ థీమ్ ప్లాస్టిక్ కాలుష్య నియంత్రణగా ఉన్న నేపథ్యంలో ఆ ప్రజలందరూ ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా తగ్గించే దిశగా కృషి చేయాలని, దానికి సంబంధించి ప్రతిజ్ఞ చేయాలని సీఎం కోరారు. సో ముందుగా ఈనాడు మనం షాప్లలో కూడా కవర్లు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా చూసినాం. సో ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ప్లాస్టిక్ నిషేధాన్ని విధిస్తా ఉన్నారు, గైడ్ లైన్స్ చెప్తా ఉన్నారు. కానీ ఈనాడు పాటించేటటువంటి ఆ షాప్ యజమానులు లేరు. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు అధికారులతోని, జిహెచ్ఎంసీ అధికారులతోని అది ఏంది ఫోకస్ పెట్టి ప్లాస్టిక్ నివారణ చర్యలు తీసుకోవాలి. ఈనాడు టీ స్టాల్స్ అయితేనేమి, ప్లాస్టిక్స్ అయితేనేమి, ప్లాస్టిక్ గ్లాసులు అయితేనేమి, ప్లాస్టిక్ కవర్స్, క్యారీ బ్యాగ్స్ అయితేనేమి, సో విచ్చలవిడిగా ఈనాడు రోడ్ల మీద మనం చూస్తూ ఉంటాం. సో పర్యావరణాన్ని కాపాడుకోవాలని చెప్తున్నారు కాబట్టి అదే విధంగా అధికారులకు కూడా సూచించాలని చెప్పేసి మన పర్యావరణం మనం కాపాడుకోవాలి, అదే మనం కాపాడుతుంది అన్నట్టుగా చెప్తా ఉన్నాను. సో ప్రజలు కూడా అవగాహనకు రావాల్సిందిగా కోరుతాను. అధికారులు చెప్పడమే కాదు, మీ అంతలో మీరు కూడా కొంచెం అవగాహన ప్రజలు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. చెత్త ముళ్ళ పొదల్లో పసికందులను పడేయడం దారుణం. వారి కోసం అక్కడక్కడ ఊయలలు ఏర్పాటు చేసే యోచన. మహిళా స్వచ్ఛంద సంస్థలతో త్వరలో సమావేశం. మేధోమదన సదస్సులో మంత్రి సీతక్క వెల్లడి. అక్కడక్కడ ఉయ్యాలలు ఏర్పాటు ఎట్లా చేస్తారు మరి? అక్కడక్కడ నాడు శిశు మందిరాలు ఉంటాయి, అనాథాశ్రమాలు ఉంటాయి. సో దాంట్లో తరలించి అక్కడ కేర్ టేకర్స్ పెట్టి సో వాళ్ళు కేర్ తీసుకుంటే బాగుంటుంది అనాథాశ్రమాల్లో. కానీ అక్కడక్కడ ఉయ్యాలలే మరి ఏ విధంగా ఏర్పాటు చేస్తారో ఏందో మరి. కానీ త్వరలో మహిళల హక్కుల మీద పనిచేసే స్వచ్ఛంద సంస్థలతో సమావేశం నిర్వహించి మహిళా భద్రత కోసం పటిష్ట విధానాలు రూపొందిస్తామని మంత్రి సీతక్క తెలిపారు. చాలా ఆ చోట్ల ముళ్ళ పొదల్లో, చెత్త పొదల్లో అప్పుడే పుట్టిన బిడ్డలను వదిలేసి వెళ్తున్నారని, చీమలు, కుక్కలు చెత్త కుండ మధ్య శిశువులు ప్రాణాలు పోతున్నాయని, దీన్ని నివారించేందుకు వీలున్న చోట ఊయలలు ఏర్పాటు చేస్తామని. ఊయలలు రోడ్ల మీద ఏర్పాటు చేస్తే ఎట్లయితుందాక? ఈనాడు అనాథాశ్రమాలకు కదా తీసుకోవాల్సింది. రోడ్ల మీద ఉయ్యాలలు ఏర్పాటు అంటే దాంట్లో వేసిపోతారు వీళ్ళు. కూరల మీద ప్రేమనే లేక చెట్లలో పడేసిపోతారు, ఇక ఉయ్యాలలు వేసిపోతారు వీళ్ళు.
వాళ్ళు శారీరక సుఖం కోసం పిల్లలను కంటున్నారట. ఎవరు ఉంటే పిల్లలు, అటువంటి పిల్లలు దొరికితే తీసుకుపోయి అనాథాశ్రమాలలో వేయండి. ఖచ్చితంగా కేర్ టేకర్స్ తోని చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతాం. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్కు సీరియస్, హుటాహుటిన ఏఐజీ ఆసుపత్రికి తరలింపు, ఆసుపత్రికి వెళ్లి పరిస్థితిని తెలుసుకున్న హరీష్ రావు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే ఎమ్మెల్యే గోపీనాథ్కు, మాగంటి గోపీనాథ్కు ఆరోగ్యం బాగాలేదు. సో త్వరగతిన కోలుకోవాలి, ఆరోగ్య పరిస్థితులు బాగుండాలని చెప్పేసి రాజకీయాలు రాజకీయాలు కానీ వ్యక్తిగతంగా మాత్రం ఏది ఏమున్నా రాజకీయ నాయకులందరూ ఒకటిగా అయి ఉండాలి. ఈనాడు విమర్శలకు దారి తీయకుండా తన ఆరోగ్యం బాగుండాల్సిందిగా అందరం కోరుకుందాం. నేటి నుంచి కాళేశ్వరం కమిషన్ విచారణ. నేటి విచారణకు హాజరు కానున్న ఎంపీ ఈటెల, 9న హరీష్ రావు, 11న కేసీఆర్ విచారణకు హాజరు. తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ చంద్రఘోష్ కమిషన్ విచారణ వేగవంతం చేసింది. ఈ క్రమంలోనే రాజకీయ నాయకులకు కూడా నోటీసులు ఇచ్చింది. వీరిని విచారించేందుకు గురువారం కాళేశ్వరం కమిషన్ హైదరాబాద్ కు చేరుకుంది. విచారణలో భాగంగా శుక్రవారం బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ ను ప్రశ్నించనుంది. తర్వాత ఈ నెల 9న బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు, అదేవిధంగా 11న మాజీ సీఎం కేసీఆర్ ను జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారించనుంది. ఇక ఎవరికి వాళ్ళు సిద్ధమై ఉంటారు, ఏం చెప్పాలి, ఎట్లా కథ, ఏమేం కార్యాచరణ రూపొందించుకున్నారు, ఎట్లా క్వశ్చన్స్ చెప్తే ఎట్లా చెప్పాలన్నట్టు మొత్తం అంతా రెడీ అయి ఉంటారు అనమాట. డ్రామాలు మొత్తం కేసీఆర్ కాకనైతే మొత్తం అలచల్ చేసేస్తాడు, లోపల పోయి ఏం తెలియనట్టే ఉంటాడు. ఇక సార్ మంచి డైరెక్షన్ తోనే దిగుతాడు అనమాట రంగంలోకి. అయోధ్యలో మరో అద్భుత ఘట్టం ఆవిష్కరణ, రామ్ మందిర్ విగ్రహాలకు వేదోక్తంగా ప్రాణ ప్రతిష్ఠ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఉత్తరప్రదేశ్లోని అయోధ్య రామాలయంలో గురువారం మరో అద్భుతం చోటు చేసుకుంది. అంగరంగ వైభవంగా రామ మందిరం మొదటి అంతస్తులో రామ దర్బార్ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ హాజరయ్యారు. వేద మంత్రోచ్చరణ భవనంతో రామ దర్బార్ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది అన్నట్టు చూసుకోవచ్చు. అయితే అయోధ్య రామ మందిర్లో 25 కోట్ల మందిని పేదరికం నుంచి బయటపడేశాం, ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ఎన్డీఏ కృషి, ఎక్స్ వేదికగా ప్రధాని మోడీ వెల్లడి అన్నట్టు. పేద ప్రజల సంక్షేమానికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధాని నరేంద్ర మోడీ గురువారం ఆ సామాజిక మాధ్యమం ఎక్స్ లో వెల్లడించారు. సో 25 కోట్ల మందిని పేదరికం నుంచి బయటపడేశామని చెప్పేసి నరేంద్ర మోడీ అంటున్నారు. కానీ ఈనాడు పేదల జీవితాలు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి ప్రధానమంత్రి గారు. సో మీరు దయచేసి పేదల పక్షాన ఉండాలి. ఈనాడు ఒక దేశానికి, భారతదేశానికి ప్రధానిగా ఉన్నారు కాబట్టి ఈనాడు పేదల జీవితాల్లో వెలుగులు నింపేటటువంటి నాయకుడు గురించి ఎంతో మంది ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఈనాడు అదే పేదలు ఆ విధమైనటువంటి దౌర్బల్య జీవితాన్ని అనుభవిస్తున్నారు ఇంకా చాలా మటుకు. సో ఖచ్చితంగా పేదల గురించి మంచి ఆలోచనలు తీసుకొచ్చి వాళ్ళకి సహకారం కలిగించాల్సిందిగా కోరుతా ఉన్నాం. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.